హాయ్ అండి అందరికి. ఒక్క రోజులో మన పట్టు చీరలు ఇన్నైతే బుక్ అయినాయండి. ఇన్నైతే వన్ డేలో బుక్ అయిపోయినాయి. అన్ని ప్యాకింగ్ అయితే చేసి ఈ రోజు అయితే డిస్పాచ్ అయిపోతాయి. అలాగే మీకు ఈ రోజు కానీ ఈ రోజు ఈవినింగ్ వరకు న్యూ స్టాక్ అయితే వస్తుందండి. ఆఫర్ శారీస్ ఇంకా దీనికన్నా బెటర్ కలెక్షన్, బెటర్ డిజైన్ అయితే వస్తున్నాయి. రేట్ మాత్రం సేమ్ ఉంటుంది. చాలా అంటే చాలా రీజనబుల్ గా ఇంటి దగ్గర మేము సేల్ చేసుకుంటామని చాలా మంది అయితే కాల్స్ అయితే చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి మన స్టాక్ అయితే చూసుకోండి, ఇంతకి ఇంత కూడా వస్తుంది. ఓకేనా? మీరు రీసేల్ చేసుకోవాలి ఇంటి దగ్గర అంటే హోల్సేల్ అయితే ఇస్తానండి. వీడియో కాల్ పర్మిషన్ కావాలంటే జస్ట్ ఒక వెయ్యి రూపాయలు అడ్వాన్స్ వేసి ఆ, వీడియో కాల్ అయితే చేయొచ్చు. మనకు రెండు వందల యాభై రూపాయల కానించి రెండు వందల యాభై రూపాయల కానించి మన దగ్గర కలెక్షన్ స్టార్ట్ అవుతుంది. నైటీస్ ఉంటాయి, ఇదిగోండి నైటీస్ ఉంటాయి. నూట యాభై రూపాయల నైటీస్ ఉంటాయి, త్రీ హండ్రెడ్ ఉంటాయి, త్రీ ఫిఫ్టీ ఉంటాయి, సిక్స్ ఫిఫ్టీ కూడా ఉన్నాయండి నైటీస్. మీకు ఏది కావాలన్నా కానీ మీకు ఏది కావాలన్నా రీసేల్ చేసుకోవాలనుకుంటే లైవ్లో చూసుకోవచ్చు కదా. ఒక వీడియో కాల్కి ఒక వెయ్యి రూపాయలు వేసి డైరెక్ట్గా వీడియో కాల్ చేయండి. హ్యాపీగా అన్ని బుక్ చేసుకోండి. మీరు కూడా ఇంటి దగ్గర ఉంటూ ఒక బిజినెస్ నడిపించేసుకోండి. ఓకే, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.